Hi, hello, నమస్తే, welcome back to our channel Laddu vlogs 369. మా నెల్లూరు స్టైల్లో మా మమ్మీ చాలా టేస్టీగా చేసే పాతకాలం నాటి సొరకాయ తాటాకు చేప తీగూర ఎలా తయారు చేసుకోవాలో మా మమ్మీ మీకు చేసి చూపిస్తుంది. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఈరోజు Laddu vlogs 369లో సొరకాయ ఎండు చేప వేసి తీగూర చేస్తున్నాను. అది ఏ విధంగా చేయాలో మీకు నేను చేసి చూపిస్తాను. ముందుగా సొరకాయ ముక్కలు సన్నగా కట్ చేసుకున్నాను. వాటిల్లో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటిలో వాటర్ పోసి 2-3 సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకొని కడుక్కొని పెట్టుకోవాలి. ముందు క్లీన్ చేసుకోవాలండి. 2-3 సార్లు క్లీన్ చేసుకొని ఈ సొరకాయ ముక్కలు క్లీన్ చేసుకొని బౌల్లో వేసుకున్నాను. అదే విధంగా ఈ తాటాకు చేపలండి, ఇవి మా పక్క తాటాకు చేపలు అంటారు. ఈ ముక్కల్ని శుభ్రంగా క్లీన్ చేసుకొని ఈ సొరకాయ కూరలో వేసుకొని చేసుకోవాలండి. ఈ విధంగా క్లీన్ చేయాలి. వాటర్లో పోసుకొని ఈ పైన తెలుపు అంతా పోయే విధంగా మనం క్లీన్ చేసుకోవాలండి. ఈ చేపలు ఈ విధంగా క్లీన్ చేసి ఇక్కడ పెట్టుకున్నానండి. ఇప్పుడు సొరకాయ తీగూర ఎండి చేప ఎట్లా వేసి చేయాలో మీకు నేను చేసి చూపిస్తాను. స్టవ్ వెలిగించుకొని బాండ్లు పెట్టుకున్నాను. ముందు ఆయిల్ పోసుకుంటున్నాను. నూనె కాగింది. దీంట్లో ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. ఫస్ట్ ఉల్లిపాయలు బాగా ఎర్రగా వేగేదాకా వేయించుకొని తర్వాత నేను మీకు చూపిస్తాను. ఉల్లిపాయలు వేగాయండి. ఇప్పుడు దీంట్లో కొంచెము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకోవాలి. పచ్చి వాసన పోయేదాకా వేయించుకోవాలి. పచ్చి వాసన పోయేదాకా అల్లం పేస్టు వేయించుకున్నానండి. ఇప్పుడు దీంట్లో పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు, టమాటా ముక్కలు, కొంచెం ఉప్పు, పసుపు, ఇవన్నీ బాగా టమాటా ముక్కలు మెత్తగా మెదిగేదాకా వాడేదాకా ఇవన్నీ బాగా వేయించుకోవాలి.
టమాటాలు మగ్గిపోయాయండి. ఇప్పుడు దీంట్లోకి మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఈ సొరకాయ ముక్కలు వేయాలి. ఇవి వేసి ఒక 2 మినిట్స్ బాగా ఒక ఈ ఆయిల్లో మగ్గనిచ్చి తర్వాత ప్రాసెస్లోకి వెళ్ళాలండి మనము. సొరకాయ ముక్కలు మగ్గినాయండి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న తాటాకు చేప ముక్కలు వేస్తున్నాను. ఇవి వేసి ఊరికే ఒకట్లాగా ఊరికే కలపాలి ఈ చేపల్ని. ఇప్పుడు దీంట్లోకి ధనియాల పొడి ఒక స్పూన్ వేస్తున్నానండి. కూరకు కావాల్సినటువంటి సరిపోయేటువంటి కారం వేసుకుంటున్నాను. దీన్ని మొత్తం కలుపుకోవాలి. మొత్తం కలిపేసుకున్నానండి. ముక్కలు, కారము, ధనియాల పొడి అన్నీ కలిసిపోయాయి. ఇప్పుడు దీంట్లో మనకు కావాల్సినటువంటి కొంచెం వాటర్ పోసుకొని ఉడకబెట్టుకొని, మనకి ఎంత వాటర్ కావాలో అంత పోసుకొని ఉడకబెట్టుకోవాలి. నీళ్లు పోసుకున్నాను. ఇది మగ్గనిచ్చి చిక్కబడ్డాక దించి నేను మీకు చూపిస్తాను. కూర అంతా ఉడికిపోయిందండి. దీంట్లో లాస్ట్లో కొంచెం గరం మసాలా వేసుకొని ఒక 2 మినిట్స్ అట్లా కలుపుకొని ఒక్క రవ్వ ఉడకనిచ్చేసి దించేసుకుంటే sorakaya ఎండు చేప తియ్యకూర అయిపోయిందండి. అయిపోయిందండి. గరం మసాలా అంతా వాడిపోయింది. ఇప్పుడు బౌల్లోకి తీసుకొని మీకు సర్వ్ చేసి చూపిస్తాను. ఇదండి, బౌల్లోకి తీసుకున్నాను. అయిపోయింది, కూర అయిపోయిందండి. సొరకాయ తాటాకు చేప తియ్యకూర. ఒకసారి మీరు కూడా ఇలాగే ట్రై చేయండి.